నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారు ఈరోజు చేపట్టిన వ్యవహారాలన్నింటిలో విజయాన్ని సాధిస్తారు. సోదరులతో వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో వాటి విషయంలో రాజీని చేసుకుంటారు. అలాగే బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి ఈరోజు పెరుగుతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఊహించని అభివృద్ధిని సాధిస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో పదోన్నతులను పొందుతారు. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు అత్యంత ప్రయోజనకరమైన రోజుగా చెప్పవచ్చు. ఆర్థిక ప్రయోజనాలు అనేకంగా కనబడుతున్నవి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి ప్రయోజనం అనేది కలుగుతుంది. అలాగే షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు రెట్టింపు లాభాలను అందుకుంటారు. ఇక భూ క్రయ విక్రయాలలో ఉన్న రియాల్టర్స్ మంచి లాభాలను గడిస్తారు. ఇక కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. ఈరోజు వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలను పొందుతారు. ఇక రొయ్యల చేపల చెరువుల వారికి కూడా మంచి లాభాలు అనేవి లభిస్తాయి. విదేశీయానం చేయాలనుకున్న వారికి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఆర్థిక విషయాలపై ఈరోజు ఒక అంచనాకు వస్తారు. ఖర్చులు మరింత అదుపు చేస్తారు. అనుకోని సంఘటనలు కొన్ని మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అలాగే నిర్ణయాలు తీసుకునే ముందు ఇంట్లో వారి సలహాలు పొందడం వలన మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా ఏవైతే చికాకులు ఉన్నాయో అవి తొలగిపోయి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా శుభవార్తలను అందుకుంటారు. ఇక ఆకస్మిక ప్రయాణాలు సంభవించే అవకాశం ఉన్నందున మీరు తగిన విధంగా సంసిద్ధమై ఉండండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో మంచి లాభాలను గడిస్తారు. ఇక ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పదోన్నతులు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు రాజకీయ వర్గాల వారు పట్టుదలతో అనుకున్నది సాధించుకోగలుగుతారు. పారిశ్రామికవేత్తలు, వైద్యులు మంచి గుర్తింపును పొందుతారు. క్రీడాకారులకు సరైన దిశగా ఆలోచన చేసి మంచి విజయాలను సాధిస్తారు. ఇక ఈరోజు సినీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక కన్యారాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహం నిశ్చయమై శుభతరుణంగా చెప్పవచ్చు. ఇక దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ప్రేయసి ప్రియులు ఒకటే శుభతరుణమైన చెప్పవచ్చు. ఇక ఈరోజు కన్యారాశిలోని విద్యార్థులకు శుభవర్తమానాలు అనేవి వస్తాయి. మహిళలకి కుటుంబంలో గౌరవం అనేది పెరుగుతుంది. ఇక కన్యారాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు నీలం మరియు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కన్యారాశి వారు శివాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.